ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. మనం యోగా మార్గములో లేదా శరీర బంధనములో ఉండడానికి కర్మలే కేవలం కారణము కాదు, అజ్ఞానము కూడా కారణమవుతుంది. మన జీవితములో మనం సుఖ దుఃఖాలను అనుభవిస్తున్నాము అంటే అన్నీ కూడా కర్మఫలాలు కాదు. అంటే సుఖ దుఃఖాలు మనకు ప్రకృతి వైధర్యం వల్ల లభిస్తవి. అటులనే మనం పాపకర్మలు చేసినప్పుడు దుఃఖము లభిస్తుంది. ఇంకా అవిద్య ఉన్నప్పుడు కూడా మనం దుఃఖముని అనుభవిస్తాం. అయితే అవిద్య ఎన్ని రకాలు అంటే ఐదు అని తెలుసుకున్నాము. ఒకటి అనిత్య పదార్థమును నిత్యముగా భావించడం, అది కూడా అవిద్య. రెండవది జడత్వములో చేతనము, చేతనత్వములో జడం. తర్వాత సుఖమే కావాలి, సుఖమునే కోరుకోవడం, సుఖము యందే మునిగి తేలడం, దుఃఖమును ద్వేషించడం. ఇలా మనము నాలుగు రకాల అవిద్యల గురించి తెలుసుకున్నాము నేటి వరకు. ఈ రోజు ఐదవ అవిద్య ఏంటంటే అభినివేశ అంటారు. అభినివేశ అంటే ఇది కూడా ఒక క్లేశమే. ఈ క్లేశము మామూలుగా ఏదైతే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, మనం ముందు చెప్పుకున్న ఈ నాలుగు క్లేశాలు సామాన్యుల్లో ఎక్కువ ఉంటవి, విద్వాంసుల్లో చాలా అరుదుగా కనబడుతుంది. ఏది? అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం.
ఈ నాలుగు అవిద్యలు విద్వాంసుల యందు ఎవరైతే లోకమున ధ్యాన ప్రక్రియను అవలంబించుకుంటున్నారో, ఎవరైతే సమాజానికి మేలు చెయ్యాలనుకుంటారో, వివాహం చేసుకోకుండా బాగా సాధుత్వాన్ని సంపాదించుకుంటారో వాళ్ళల్లో ఈ నాలుగు రకాల అవిద్యలు చాలా తక్కువ మోతాదులో ఉంటవి. కానీ ఏదైతే అవిద్యలో అభినివేశం ఏదైతే ఉందో ఐదవది, ఇది అంత సరళము కాదు. అదేమి అదేమి క్లేశము అంటే మృత్యువు. స్వరసవాహి విదూషోపి తథారూఢో అభినివేశ అంటాడు. ఈ ప్రపంచములో మృత్యువు అనే పదం పెద్ద పెద్ద విద్వాంసులని కూడా వణుకు పుట్టిస్తుందంట. మరణము అనేది ఆ శరీరములో భయంకరంగా వ్యాధి వ్యాపిస్తే బాగా పండు ముసలోళం అయిపోయినాం, ఏ ఇంద్రియము కూడా మన ఆధీనములో లేదు. పడుకుందామంటే శరీరం పడుకోనివ్వదు, కూర్చోనివ్వదు, తిననివ్వదు, త్రాగనివ్వదు. బంధుమిత్రులందరూ కూడా అసహ్యించుకుంటున్నారు. శరీరము నుండి దుర్గంధం వస్తుంది. చివరికి ఆ శరీరము నుండి పసరు బయటకు రావడం వల్ల చీమలు, పాకుడు పురుగులు, ఇలా అసహ్యంగా శరీర స్థితి ఉంది. ఆ సమయంలో ఇక మరణం వస్తే బాగుండు అనేది అప్పుడు కూడా నలువైపులా పుత్ర పౌత్రులు, మిత్రులు, బంధువర్గము, సేవకులు పదే పదే ఆ సేవ చెయ్యలేక, ఆ దుర్గంధాన్ని భరించలేక, ఆ వ్యవస్థ చెయ్యలేక ఆ వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా మరణం వస్తే బాగుండు, మృత్యువు రావాలి, మృత్యువు రావాలి అని వాళ్ళు పైకి అనకపోయినా లోపల ఏదైతే ఉచ్చారణ జరుగుతుందో దాని వల్ల అప్పుడు ఇక వీళ్ళు కోరుకున్నట్టు నాకు చావు వస్తే బాగుండు అని ఆ సమయంలోనే మనం మృత్యువుని కోరుకుంటామంట.
కాలు చేతులు, యశస్సు, కీర్తి, ఆరోగ్య స్థితి గట్టిగా ఉన్నాము. అప్పుడు అసలు మృత్యు అనే పదమునే మనం మర్చిపోతామంట. అర్థమైందా? మనమంతా దేని చేత ఆకర్షింపబడి ఉన్నాం? ఈ రోజు నా శరీరములో ఏదైతే దృఢత్వం ఉందో, నాతో ఏవైతే ఐశ్వర్యాలున్నవో, ఏదైతే కీర్తి ఉందో, ఏదైతే ప్రతిష్ట ఉందో, సిరి సంపదలున్నవి, మన మాటకు ఎవరు ఎదురు తిరగలేరు. మనము ఆ స్థితిని నిరంతరము మనతో ఉంటుంది అనుకుంటాం. తర్వాత అందులో కొంచెం మార్పు వచ్చింది అనుకోండి, ఏమవుతుంది? నిత్య జీవితంలో మీరు చూడండి, రూపము, సంపదలు, శరీర దృఢస్థితి, ప్రతిష్ట, ఈ సంపదలన్నీ మనతో ఉన్నవి. అకస్మాత్తుగా ఒకటి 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 దూరం అవుతూ ఉంది. అప్పుడు మీ స్థితి ఏంటి చెప్పండి? ఏంది మౌనమైపోయారు?
దుఃఖం ఎక్కువగా కలుగుతుందండి.
అర్థమైందా? ఈనాడు నాతో ఉన్నటువంటి ఈ సమస్త ఐశ్వర్యాలు, అవి ఏ విధమైన ఐశ్వర్యాలు కానివ్వండి, సువర్ణాది ధాతువులు, కీర్తి ప్రతిష్టలు, భూములు, భవనాలు, భవంతులు, ఉద్యోగము, పదవి, పవర్, యవ్వనం, శరీరాంగములలో మంచి రూపం, ఇవన్నీ ఇలాగే ఉంటాయి అనుకుంటాం. అందులో నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దూరం అవుతూ ఉంటే, హా ఇది నిన్న ఉండింది ఇవాళ లేదు అనే దానికంటే కూడా అవి తొలగిపోతూ ఉంటే దుఃఖమే ఎక్కుంది. ఈ స్థితి మీరు సామాన్యులోనే కాదు, వాళ్ళు సమాజంలో చాలా మంచి పనులు చేసిన వాళ్ళు ఉంటారు. ఒక పెద్ద ఆశ్రమ నిర్మాణం జరగడానికి అహర్నిశలు వాళ్ళు కృషి చేసి ఉంటారు. ఒక అభివృద్ధికి వాళ్ళ యొక్క ప్రయత్నం అత్యధికంగా ఉంటుంది. అది గుర్తించి వాళ్ళకి ఒక మంచి పదవి ఇచ్చారు. తర్వాత కొన్ని సంవత్సరాలకి ఆ పదవి నుంచి తొలగించేస్తారు. ఇప్పుడు స్థితి ఎలా ఉంటుందో చూడండి. ఆ పదవిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి వీళ్ళందరినీ స్తుతించాడు. ఎప్పుడైతే వీళ్ళందరూ ఆ వ్యక్తిని తొలగించి ఇంకొక వ్యక్తిని కూర్చోబెడతారో ఇక శబ్దజాలాలలో నింద ఉంటుంది. కారణం, అతను నేను సేవ చేశాను కాబట్టి గౌరవంగా నాకు ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, సంవత్సరం కాలము ఈ స్థానములో కూర్చోబెట్టారు. రేపు నేనే స్వయముగా ఈ స్థానము నుండి వెళ్ళిపోయి మరొకరికి అవకాశం ఇస్తాను అనుకోడు. స్వయముగా తొలగించుకోడు. ఇతరుల ద్వారా తొలగింపబడితే దుఃఖమునే అనుభవిస్తాడు. చివరికి నేను ఈ దేహములో పూర్వజన్మ స్వభావ కారణముగా, పూర్వజన్మ అజ్ఞానము కారణముగా, పూర్వజన్మ కారణాల చేత ఈ దేహములో నేనున్నాను. ఇక్కడ నేను ఒక వివేకవంతుణ్ణయి నాలో ఉన్న సంపూర్ణ అవిద్యను జ్ఞాన విజ్ఞానము చేత తొలగించుకుంటాను అని అనుకోడు. మీరు తొలగించుకోండి, మృత్యువు మీరే స్వయంగా వదిలేస్తారు. లోకంలో చూడండి, ఎవరైతే అజ్ఞానమును తొలగించుకున్నారో, తమ కర్మలను పూర్తిగా పాకమైన కర్మల్ని అనుభవింపజేశారో, అనుభవించేశారో, జ్ఞాన విజ్ఞానముతో ఈ శరీరమును పరిశీలించారో, వాళ్ళు మృత్యువుని స్వయముగా స్థూల దేహాన్ని, కారణదేహాన్ని, సూక్ష్మ దేహాన్ని వదులు వదులుకుంటున్నారు. దాన్నప్పుడు మృత్యు అనం మనం, కైవల్య ప్రాప్తి అంటాం. అంటే కేవలుడయ్యాడు, కేవలం ఇప్పుడు ఆత్మ అయ్యాడు.
చచ్చిపోయారని కూడా అన్నారు. కైవల్యం, కేవలం అయ్యాడు, లేదా సమాధి అయ్యాడు, లేదా పరంధామంలో కలిసిపోయాడు. ఇలా అద్భుతమైన పదాలు ఉన్నవి వాటికి. ఆ స్థితి జ్ఞాన విజ్ఞానముల చేత కర్మలను తొలగించుకోవడం అంటే అనుభవించి పూర్తి చేసుకోవడం, సమస్త ఈ పంచ అజ్ఞానాన్ని తొలగించుకుంటే ఉత్తమ స్థితి ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరం విద్వాంసులు ఈ ఈ అభినివేశం, ఈ ఐదవ అవిద్య ఏదైతే ఉందో ఇది దాదాపు అందరిలో ఉంటుంది. దాదాపు. అందువలననే చిత్తమున ఏకాగ్రత ఉండదు. ఎప్పుడైతే జీవుడు సర్వస్థితులను సంయోగ వియోగాలతో చూస్తాడో, నిత్యము అనిత్యముతో చూస్తాడో, చేతనము జడమును రెండింటిని పరిశీలిస్తాడో, అప్పుడు అతనిలో ఈ ఐదు క్లేశముల యొక్క స్థితి మనమున్నాం కదా, క్షేత్రాం ఉత్తరేషాం అయితే అవి నిద్రస్థితిలో ఉంటవి, లేదా ముసలితనముతో ఉంటవి, లేదా మొలకెత్తకుండా ఉంటవి. ఈ పంచక్లేశాలను ఎవరైతే తమలో లేకుండా ప్రతినిత్యం పరిశీలించుకుంటున్నారో, అందుకనే మనకు మృత్యు అంటే భయం, పదవి పోతుందంటే భయం, స్థానాంతరం అవ్వాలంటే భయం. ఒకప్పుడున్న ఐశ్వర్యం ఈరోజు మన నుండి దూరం అయిపోతూ ఉంటే దాని గురించి చర్చలే చర్చలు ఉంటాయి. అందులో ఆ చర్చలో ఎంతవరకు సత్యం ఉంది, ఎంతవరకు ధర్మం ఉంది కాదు, తొలగిపోయినందుకు బాధ, చర్చించి కర్మలని ఇంకా పెంచుకుంటున్నాము. అందుకనే ఈ ఐదవ అవిద్య అంత సరళము కాదు, కానీ దీన్ని కూడా ఎవరైతే తొలగించుకుంటారో వాళ్ళిక జీవన ముక్తులే అని ఈ ఐదవ అవిద్య గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఓం శాంతి శాంతి శాంతి.